హలో ఫ్రెండ్స్, ఈరోజు గోధుమ పిండితో కొబ్బరి పాలు వేసి హెల్తీగా స్వీట్ చూపించబోతున్నాను. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు గోధుమ పిండి వేసి వేయించుకోండి. మంటని పూర్తిగా తగ్గించి వేయించుకోండి. 2-3 నిమిషాల తర్వాత పిండి వేగి పొగలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఒక కప్పు చిక్కటి కొబ్బరి పాలు పోసుకోవాలి. కొబ్బరి పాలు పోయగానే పిండి పీల్చేసుకుంటుంది. స్పీడ్ స్పీడ్గా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి 3/4 కప్పు దాకా బెల్లం సిరప్ వేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం సిరప్ అంతా కూడా పీల్చుకునేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి కలుపుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోండి. ఇలా నెయ్యి వేసి కలుపుతూ ఉన్నప్పుడు కాసేపటికి ఈ నెయ్యి అంతా కూడా పీల్చేసుకుంటుంది. చూడండి, నెయ్యి అంతా ఇలా పూర్తిగా పీల్చేసుకున్న తర్వాత మళ్ళీ అరకప్పు దాకా కొబ్బరి పాలు వేసి కలుపుకోవాలి. ఈ కొబ్బరి పాలు పీల్చేసుకున్న తర్వాత మళ్ళీ 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇలా రెండోసారి కొబ్బరి పాలు నెయ్యి వేయడం వల్ల సాఫ్ట్గా స్మూత్గా అవుతుంది. లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ 10 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి వేసుకొని ఈవెన్గా సర్దుకోవాలి. ఇలా సమానంగా స్ప్రెడ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో పీసెస్లా కట్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఈజీగా హెల్దీ స్వీట్ రెడీ చేసుకున్నామో. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోతుంది, అంత సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.